Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం భువన సుందరి అనే ఒక కొత్త సిరీస్ స్టార్ట్ చేద్దాం. మీరు ట్రాయ్ అని చెప్పి ఒక ఫేమస్ స్టోరీ వినే ఉంటారు కదా, దానికి తెలుగు ట్రాన్స్లేషన్ అనమాట ఇది. ఆ సిరీస్లో ఇది ఫస్ట్ పార్ట్. పూర్వం ఫ్రిజియా అనే దేశంలో ట్రాయ్ అనే నగరానికి వర్ధనుడు రాజుగా ఉండేవాడు. ఆయన భార్య గర్భిణిగా ఉండి ఒక కల కన్నది. ఆ కలలో ఆమెకు తన గర్భాన ఒక కొరివి పుట్టినట్టు, దాని నుంచి బయలుదేరిన అగ్నికీలలు ట్రాయ్ నగరాన్ని తగలబెట్టేసినట్లు కనిపించింది. ఆమె భయంతో లేచి కేకలు పెడుతూ తన కలను గురించి భర్తకు చెప్పింది. వర్ధనుడి కొడుకుల్లో జ్ఞాని అనేవాడు ఒకడున్నాడు. వాడు కలలను బట్టి జరగనున్నది చెప్పగల సామర్థ్యం ఉన్నవాడు. అందుచేత వర్ధనుడు జ్ఞానికి కలను గురించి వివరించాడు. అప్పుడు ఆ జ్ఞాని, పుట్టబోయేవాడు నగరానికి అరిష్టం తెస్తాడు, అందుచేత వాడు పుట్టగానే చంపించు అని సలహా ఇచ్చాడు. ఒకనాడు చీకటి పడబోతున్న సమయాన వర్ధనుడి భార్య ఒక మగ శిశువును కన్నది. ఆ శిశువును వెంటనే చంపేయకుండా వర్ధనుడు ఆ పనిని తన పశువుల మందల నాయకుడి పైన వేశాడు. ఆ పశువుల కాపరి తన మందలతో సహా ఐడా పర్వతం మీద ఉంటూ ఉంటాడు. అతను రాజాజ్ఞ ప్రకారం శిశువును తీసుకుని ఐడా పర్వతానికి వెళ్ళిపోయాడు. కానీ ఆ పసిపాపను చంపడానికి పశువుల కాపరికి కూడా చేతులు రాలేదు. అందుచేత అతను ఆ శిశువును ఒక శిఖరం మీద ఒంటరిగా వదిలేసి తన ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ ఆ శిశువు మాత్రం చావలేదు. ఎందుచేతనంటే ఎక్కడి నుంచో ఒక ఆడ ఎలుగుబంటి వచ్చి ఆ దిక్కులేని శిశువుకు తన పాలిచ్చి ఎండ నుంచి చలి నుంచి శిశువును కాపాడింది. 5 రోజుల అనంతరం పశువుల కాపరి తిరిగి ఆ శిఖరానికి వెళ్ళి ఎలుగుబంటి సంరక్షణలో సుఖంగా ఉన్న శిశువును చూసి ఆశ్చర్యచకితుడయ్యాడు. అతనికి ఇదేదో దైవమాయలా అనిపించింది. ఆ శిశువుకు చచ్చే యోగం లేనట్టు కనపడింది. ఎలుగుబంటి కొంచెం దూరంగా వెళ్ళగానే ఆ పశువుల కాపరి ఆ శిశువును తన సంచిలో పెట్టి ఇంటికి తెచ్చుకొని సాకసాగాడు. చాలా అందంగా ఉండడం చేత ఆ శిశువుకు మోహనుడు అనే పేరు వచ్చింది. ఈ విధంగా చావు తప్పించుకున్న మోహనుడు పశువుల కాపరి ఇంట పెరుగుతూ పెద్దవాడు కాసాగాడు. బాల్యం నుంచి కూడా అతనిలో గొప్ప తెలివితేటలు, శరీర బలము, సౌందర్యము పొడగట్టాయి. అతనింకా బాలుడిగా ఉండగానే కొందరు దొంగలు అతను కాసే గోవులను కాజేశారు. మోహనుడు ఒంటరిగా దొంగల మీద పడి అందరినీ చెల్లాచెదురుగా కొట్టి తన గోవులను తిరిగి తెచ్చుకున్నాడు. తన మందలో ఉండే ఎద్దులకు పోట్లాట పెట్టడం మోహనుడికి సరదా.
పోట్లాటలో గెలిచిన దాని కొమ్ములకు పూలు, ఓడిన దాని కొమ్ములకు గడ్డి చుట్టేవాడు. తన ఎద్దుల్లో ఏదైనా మిగిలిన వాటన్నిటినీ ఓడించినప్పుడు అతను దాన్ని ఇతర మందల్లోని ఎడ్ల మీద పోటీ పెట్టేవాడు. పందెంలో తన ఎద్దును ఓడించిన దాని కొమ్ములకు బంగారు తొడుగు బహుమానంగా ఇస్తాననేవాడు. ఐడా పర్వతం మీద మోహనుడు గొర్రెల కాపరి జీవితం గడుపుతున్న సమయంలో దేవలోకంలో ఒక చిత్రం జరిగింది. ఒకచోట పెళ్లి జరుగుతూ ఉండగా అనేక మంది దేవతలు చేరారు. ఆ సమయంలో కలహప్రియ అనే దేవత అతిథుల మధ్య ఒక బంగారు ఫలం పడేసింది. ఆ పండుపైన అత్యంత సౌందర్యవతికి అని రాసి ఉంది. పెళ్లికి అతిథులుగా వచ్చిన ఆడదేవతల్లో ముగ్గురు మాత్రమే ఆ పండు కోసం పోటీ పడ్డారు. వారెవరంటే భూపుత్రి, బుద్ధిమతి, కామిని. ఆ ముగ్గురులోనూ ఉత్తమ సౌందర్యవతి ఎవరో తేల్చిన వారు లేకపోయారు. ఈ కారణం చేత వారు నేరుగా దేవనాథుడి వద్దకు వెళ్ళారు. తమ ముగ్గురిలో అత్యంత సౌందర్యవతి ఎవరో తీర్పు ఇవ్వమన్నారు. ఈ తీర్పు నా వల్ల అయ్యేది కాదు. ఐడా పర్వతం మీద ఉంటున్న మోహనుడి వద్దకు వెళ్ళి మీ తగాదా పరిష్కారం చేసుకోండి అని దేవనాథుడు ఆ ముగ్గురికి సలహా ఇచ్చాడు. ముగ్గురు అప్సరసలు ఐడా పర్వతం మీదకి చేరే సమయాన మోహనుడు ఆ పర్వతంపై గల శిఖరాల్లోకెల్లా ఎత్తైన శిఖరం మీద గోవులను మేపుతున్నాడు. వారు అతన్ని సమీపించి బంగారు ఫలం అతని చేతిలో పెట్టి, మోహన, నువ్వు కూడా అందగాడివి, బుద్ధిమంతుడివి. మాలో ఎవరి అందం గొప్పదో నిర్ణయించి ఈ ఫలాన్ని వారికి ఇవ్వు. ఇది దేవనాథుని ఆజ్ఞ అన్నారు. నేను పశువులను తోలుకునే సామాన్య మానవుణ్ణి. నాకు దేవతా సౌందర్యం ఏం తెలుస్తుంది? ఈ పని నా వల్ల ఏమవుతుంది? కావాలంటే ఈ పండును 3 సమభాగాలుగా కోసిస్తాను. ముగ్గురు 3 ముక్కలుగా తీసుకోండి అని మోహనుడు అమాయకత్వం నటించాడు. ఇది దేవనాథుడి ఆజ్ఞ, జవదాటితే ప్రమాదం అని ఆ ముగ్గురు మోహనుణ్ణి భయపెట్టారు. అయితే నిర్ణయిస్తాను, మీరు నా నిర్ణయానికి తలవొగ్గాలి, కానీ నా మీద ఓడిన వారు ఆగ్రహించకూడదు. మానవ మాతృడినైన నేను పొరపాటు నిర్ణయం తీసుకున్నప్పటికీ మీరు సహించాలి అన్నాడు మోహనుడు. ఇందుకు ముగ్గురు ఆమోదించారు. మీరు ముగ్గురు ఒక్కసారిగా కనబడుతుంటే నేను ఏ ఒక్కరిని సరిగ్గా చూడలేకుండా ఉన్నాను. అందుచేత మీరు ముగ్గురు దూరంగా వెళ్ళిపోండి, ఒక్కొక్కరుగా నా దగ్గరికి రండి అన్నాడు మోహనుడు. ముగ్గురు చాటుకు వెళ్ళిపోయారు. మొదటిగా భూపుత్రి అతని వద్దకు వచ్చింది. అతడు తన అందం పరీక్షించడానికి గాను ఆమె గుండ్రంగా తిరుగుతూ, చూడు మోహన, ఆ పండు నాకిచ్చావంటే ఏ యుద్ధంలోనూ నీకు అపజయమన్నది లేకుండా చేస్తాను. అందంలో గాని తెలివిలో గాని ప్రపంచంలో నీతో సమానుడు లేకుండా వరమిస్తాను అన్నది. నేను గొడ్ల కాపరిని తల్లి, నాకు యుద్ధాలెందుకు విజయాలెందుకు అన్నాడు మోహనుడు.
ఆమె వెళ్ళిపోయి బుద్ధిమతి వచ్చింది. మోహన, ముగ్గురులోనూ నేనే సౌందర్యవతిగా నిర్ణయించావంటే నిన్ను ఆసియా మొత్తానికి రాజుని చేస్తాను. ప్రపంచంలోకెల్లా నీకంటే ధనవంతుడు లేకుండా వరమిస్తాను అన్నది ఆమె అతనితో. నేను లంచం పుచ్చుకొని తగాదా పరిష్కరించను, దయచేసి నన్ను క్షమించండి అన్నాడు మోహనుడు. కామిని అందరికంటే ఆఖరున వచ్చింది. అయ్యో మోహన, ఫ్రిజియా మొత్తం మీద నీ అంత అందగాడు లేడు. అటువంటి వాడికి నిజంగా రాజకుమార్తె భువనసుందరి భార్య కాదగినది. ఎందుకంటే స్పార్టా దేశపు రాజకుమార్తె అయిన భువనసుందరి కంటే మించిన సౌందర్యవతి ఈ భూలోకంలోనే లేదు అని అన్నది. అవునా, నేనామె పేరే వినలేదు అన్నాడు మోహనుడు. వినలేదా? గ్రీసులో ఉండే రాకుమారులందరూ ఆమెను పెళ్లాడతామని వచ్చారు. కానీ ఆమె రారాజు తమ్ముడైన ప్రతాపుణ్ణి పెళ్లాడేసింది. కావాలంటే ఆమె నీకు లభిస్తుంది అన్నది కామిని. ఆమెకు అదివరకే వివాహమైంది కదా, కావాలంటే మట్టుకు నాకెలా లభిస్తుంది అన్నాడు మోహనుడు. కామిని నవ్వింది. ఏమైతే నిన్ను చూడగానే నీపై ఆమెకు ప్రేమ కలిగేట్టు నేను చేయగలను. ఆ తర్వాత ఆమె ఇల్లు, వాకిలి, భర్త, సంసారం అన్నీ మరిచిపోయి నీ వెంటపడి వచ్చేస్తుంది అన్నది. భువనసుందరి నిజంగా అంత అందగత్తేనా అన్నాడు మోహనుడు. పిచ్చివాడా, ఆమె సౌందర్యం నా సౌందర్యానికి ఏమాత్రం తగ్గదు అన్నది కామిని నవ్వుతూ. ఆమెను నాకిస్తానని ప్రమాణం చేస్తావా అన్నాడు మోహనుడు. కామిని ప్రమాణం చేసింది. మోహనుడు బంగారు ఫలాన్ని ఆమెకు బహూకరించాడు. ఇందువల్ల మిగిలిన ఇద్దరు అప్సరసలకు అతనిపై ఎంతో ఆగ్రహం కలిగింది. కానీ వారు అతని తీర్పుకు బద్దులమై ఉంటామని మాట ఇచ్చి ఉండడం చేత తమ ఆగ్రహాన్ని దిగమింగుకున్నారు. భువనసుందరి నిజంగానే అపురూప సౌందర్యవతి, అమితమైన సౌకుమార్యం కలది. ఆమె సాక్షాత్తు దేవనాథుడికి మానిని అనే ఆమెకు పుట్టింది. ఆమె ఒక హంసగుడ్డులో నుంచి పుట్టి వచ్చిందని ప్రతీతి. బాల్యం నుంచి ఆమెను స్పార్టా రాజైన మర్దనుడు పెంచి పెద్దదాన్ని చేశాడు. ఆమెకు పెళ్లి చేయదగిన వయసు వచ్చేసరికి గ్రీసులో ఉండే ఎంతోమంది రాకుమారులు ఆమెను పెళ్లాడగోరి స్పార్టాకు వచ్చారు. అలాంటి వారిలో దేవమయుడు, ప్రతాపుడు, భూధవుడు, రూపధరుడు మొదలైన వారు ఉన్నారు. వీరిలో రూపధరుడు ఒక్కడే ఉత్త చేతులతో వచ్చారు. మిగిలిన వారంతా భువనసుందరికి అంతులేని కానుకలు తెచ్చారు. మర్దనుడికి పెద్ద చిక్కే వచ్చిపడింది. ఇందులో భువనసుందరిని ఎవరికని ఇవ్వాలి? ఎవ్వరికిచ్చినా మిగిలిన వారందరూ కయ్యానికి రావచ్చు. అందుచేత ఆయన ఏ ఒక్కరికి తన కుమార్తెని ఇవ్వనని చెప్పి సాగనంపలేదు. ఎవరు తెచ్చిన కానుకలను స్వీకరించనూ లేదు.
తనకు భువనసుందరిని ఇచ్చి పెళ్లి చేయరని మొదటి నుంచి స్పష్టంగా తెలిసినవాడు రూపధరుడు ఒక్కడే. అతను మర్దనుడి వద్దకు వెళ్ళి, మీకు పెద్ద చిక్కు వచ్చిపడింది, దాన్ని నేను అర్థం చేసుకోగలను. నాకు మీరు ఒక్క సహాయం చేయండి, నేను మీకు వచ్చిన చిక్కు విడే ఉపాయం చెప్తాను అన్నాడు. నీకు నేనేం సహాయం చేయాలి? నువ్వు నా చిక్కుని ఎలా విడగొడతావు అని స్పార్టారాజు మర్దనుడు అడిగాడు. మీ సోదరుడైన చంద్రదత్తుడి కుమార్తె పద్మముఖిని ఎలాగైనా నాకిచ్చి పెళ్లి చేసేలా చూడండి. మీ కుమార్తెను ఎవరికిచ్చి పెళ్లి చేసినా మిగిలిన వాళ్ళు తగాదా పెట్టకుండా నేను ఒక ఉపాయం చెప్తాను అన్నాడు రూపధరుడు. నువ్వు ఉపాయం చెప్పు, నీకు పద్మముఖిని ఇచ్చి పెళ్లి చేసే పూచి నాది అని మర్దనుడు మాట ఇచ్చాడు. అయితే ఇలా చేయండి, భువనసుందరిని పెళ్లాడగోరి వచ్చిన రాకుమారులందరినీ పిలవండి. ఆమె ఎవరిని పిలిచినా సరే వాడికి ఇంకోడి వల్ల ప్రమాదం వచ్చే పక్షాన మిగిలిన వారంతా ఆమె భర్తకు సాయం వచ్చేటట్టు అందరి చేత ప్రమాణం చేయించండి. అలా చేసినట్టయితే ఆమె వివాహం సాఫీగా ఎట్టి పేచీలు లేకుండా సాగిపోతుంది అన్నాడు రూపధరుడు. ఈ సూచన మర్దనుడికి కూడా నచ్చింది. ఆయన గ్రీకు రాకుమారులందరినీ పిలిపించాడు. మీరంతా భువనసుందరిని పెళ్లాడాలని అనుకుంటున్న వారే. అయితే ఆమె మీలో ఒకరిని మాత్రమే పెళ్లాడగలదు. ఆమె ఎవరినైతే పెళ్లాడుతుందో అతని మీద మీలో అసూయపరుడు ఎవరైనా ఉంటే కత్తి కట్టవచ్చు. అలా జరిగే పక్షంలో మీరంతా ఆమె భర్తకు సహాయం వెళ్తామని ప్రమాణం చేయండి. ఆ తర్వాత ఆమెకు నేను భర్తను నిర్ణయిస్తాను అన్నాడు. రాకుమారులందరూ ఆయన కోరిన ప్రకారం ప్రమాణాలు చేశారు. ఆ తర్వాత భువనసుందరిని ప్రతాపుడికిచ్చి మర్దనుడు పెళ్లి చేశాడు. కొంతకాలం గడిచాక అతను గతించాడు. అతడి స్థానంలో ప్రతాపుడు స్పార్టాకు రాజయ్యాడు. భువనసుందరి వివాహం జరిగినప్పుడే స్పార్టాలో రూపధరుడికి పద్మముఖికి కూడా వివాహం జరిగింది. పద్మముఖి తండ్రి అయిన చంద్రదత్తుడు తన అల్లుడితో, బాబు, నా కుమార్తెను విడిచి ఉండలేను, నువ్వు కూడా స్పార్టాలోనే ఉండిపో అన్నాడు. కానీ ఇందుకు రూపధరుడు ఏమాత్రం ఒప్పుకోకుండా భార్యతో సహా తేరెక్కి ఇథాకాకు బయలుదేరాడు. చంద్రదత్తుడు వెర్రివాడిలాగా రథం వెంట పరిగెడుతూ, నా తల్లి వెళ్ళిపోకు వెళ్ళిపోకు అని కేకలు పెట్టసాగాడు. మామగారి ఈ ప్రవర్తనను రూపధరుడు ఎంతోసేపు సహించలేకపోయాడు. అతను తన భార్య వైపు తిరిగి, ఏంటిది, నువ్వు వస్తే బుద్ధిపూర్వకంగా నా వెంట వచ్చే, లేకపోతే నన్ను విడిచిపెట్టి మీ నాన్న వెంట తిరిగిపో అన్నాడు. పద్మముఖి ఏ సమాధానాన్ని చెప్పకుండా తన నెత్తి మీద మేలి ముసుగు ముఖం మీదకి లాక్కుంది. ఇది చూసి చంద్రదత్తుడు తప్పు తనదేనని, భర్త వెంట వెళ్ళిపోవడం ఆడపిల్ల ధర్మమని తెలుసుకున్నాడు. ఈ సంఘటన జరిగిన చోట ఆయన తన కుమార్తె శిలాప్రతిమ ఒకటి స్థాపించాడు. ఈ ప్రతిమ స్పార్టా నగరానికి 4 మైళ్ళ దూరాన ఇప్పటికీ ఉంది. ఇంతటితో ఫస్ట్ ఎపిసోడ్ ఎండ్ అయింది. సెకండ్ ఎపిసోడ్ని నేను సరిగ్గా రేపు ఇదే టైంకి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను.
ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.